అన్న డెబ్బై ఏళ్ళు పుట్టి పెరిగి తన జీవితం అంతా ప్రజల కొరకు పాట నిలిచి పాట పాడి ఈ ప్రపంచానికి దోపిడీ విధానం చెప్పిన గొప్ప మహనీయుడు అన్న గద్దరన్నకు మనం ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా రుణం తీరని అన్న. ఎందుకంటే డెబ్బై ఏడేళ్ళు బతికి ప్రజల జీవితం పాడిండు, ప్రజల కష్టాలు పాడిండు. మరొక డెబ్బై ఏడేళ్ళు దాకా అన్న బతికే ఉంటాడు. ఎందుకు చనిపోయిందంటే చనిపోలే అన్న, బతికే ఉంటాడు. ఆయన చేసిన పాటలు మాటలు ఈ ప్రపంచానికంతా మెలుకొల్పుగా పల్లెలు పట్టణాలు అన్ని దిక్కుల అన్న రాసిన పాట పాడిన పాట మారుమోగుతున్నది. ఒక దిక్కైతే అన్న అనేక ఉద్యమాలు చేసిండు. ఆ ఉద్యమాలలో అనేక మంది ప్రాణత్యాగం చేసిండ్రు. ఆ ప్రాణత్యాగం చేసిన వాళ్ళు మహనీయులు, గొప్ప వాళ్ళు. వాళ్ళ గురించి నేను ఏం రాయాలి తమ్మని గొప్ప పాట రాసిండన్న. అన్నకు చాలా ఇష్టమైన పాట వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డలారా, వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డలారా, అరే ఒక్కరొక్కరు వణికిపోతూ సుక్కలల్లో కలిసినారా, ఆరే సుక్కలల్లో కలిసి మీరు సూర్యులై మొలిసినారా, ఆ ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు, ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు దిక్కు చూపే సుక్కలాయిందా మా బిడ్డలు, ఏ దిక్కు లేనోళ్ళకు మా బిడ్డలు మీరు దిక్కు చూపే సుక్కలాయిందా మా బిడ్డలు. దసరా పండుగ దగ్గరుంది దర్జీ వాళ్ళు గుట్టరాని, దసరా పండుగ దగ్గరుంది ఆహా తమ్మునికి ప్యాంటు తెస్తాం నీకు షర్టు తెస్తామంటే తమ్ముని ఆరే ఏది వద్దని అలిగి పంటివి అలిగి అన్నము తినకపోతివి, ఏది వద్దని అలిగి పంటివి అలిగి అరే తెల్ల ప్యాంటు ఎర్ర షర్టు తెచ్చి కుట్టి పెట్టినాము పెట్టినాము తెచ్చి కుట్టి మీరు పాల పిట్టై చూసిపోతారా మా బిడ్డ, మీరు జంబియాకై కలిసిపోతారా మా పాల పిట్టై చూసిపోతారా మీరు జంబియాకై కలిసిపోతారా. ఆ వీరులారా వీరులారా.
తెలంగాణ బిడ్డలారా, ఆ ఒక్కరొక్కరు ఒరిగిపోతూ సుక్కలల్లో కలిసినారా. ఏ దిక్కు లేనోళ్ళకు మీరు దిక్కు చూపే చుక్కలయిండ్రా. ఆహా, ఏ దిక్కు లేను మా బిడ్డలారా. ఆ తలుపు గల్లము సప్పుడైతే తలుపు తెరిచి పలకరిస్తాం, తలుపు గల్లము సప్పుడైతే తలుపు తెరిచి పలకరిస్తాం. ఎవరొస్తారో చెప్పమాని తొవ్వ చూస్తూ నిలుసుంటాం, ఎవరొస్తారో చెప్ప మీరు పిల్లి అడుగులై పిల్లు అడుగులై వస్తారా, మీరు పిల్లి అడుగులై వస్తారా, ఆ గుల్లా మూతలాడిపోతారా, ఆ పిల్లి అడుగులై వస్తారా, దాగుల్లా మూతలాడిపోతారా, ఆ పిల్లి అడుగులై వస్తారా. కావు కావున కాకులరిస్తే తలుపు తెరిచి పలకరిస్తాం, కావు ఆరే కావు కావున కాకులరిస్తే తలుపు తెరిచి పలకరిస్తాం. ఆ ఎవరొస్తారో చెప్పమాని తువ్వ చూస్తూ నిలుసుంటాం. మీరు కాకమ్మలై వస్తారా, మీరు కాకమ్మలై వస్తారా, మా కడుపు తీపి తీర్చిపోతారా. ఆహా వీరులారా వీరులారా తెలంగాణ బిడ్డలారా, ఆ రాడి కల్లా వీరులారా రైతు కూలి బిడ్డలారా. ఆహా ఒక్కరొక్కరు ఒరిగిపోతూ సుక్కలల్లో కలిసినారా, ఆహా చుక్కలల్లో కలిసి మీరు సూర్యులై మురిసినారా. ఈ ఏ దిక్కు లేనోళ్ళకు, ఈ ఏ దిక్కు లేనోళ్ళకు మీరు దిక్కు చూపే చుక్కలయిండ్రా. ఆ ఏ దిక్కు వద్దురా వద్దు.
కొడుక దొరలతోటి యుద్ధమద్దని,
వద్దురా వద్దురా కొడుకా దొరలతోటి యుద్ధమొద్దు,
ఆరే వద్దురా వద్దురా కొడుక దొరలతోటి యుద్ధమాదని,
వద్దురా వద్దురా కొడుకా దొరలతోటి యుద్ధమొద్దని
ఆరే నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పిన విఘ్నపోతివి,
నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పిన వినకపోతివి,
ఆరే నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పిన వినకపోతివి,
నెత్తినోరు మొత్తుకున్నా ఎంత చెప్పిన వినకపోతివి,
ఆరే దండివాడవు మొండివాడవు సెమరు నిండిన గుండెవాడవు,
దండివాడవు మొండివాడవు శ్రమను నిండిన గుండెవాడు,
ఆరే దండివాడవు మొండివాడవు సెమరు నిండిన గుండెవాడవు,
దండివాడవు మొండివాడవు శ్రమను నిండిన గుండెవాడు,
ఆ పట్టిన ఆ ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేదు,
పట్టినాడ ఎర్ర జెండను ప్రాణముండగా వదలలేదు,
తను ప్రాణముండ నీ నెత్తురు జెండిచిపోతావా, నీ నెత్తురు జెండిచిపోయారా,
మా బిడ్డలు మా బిడ్డలు
మేమెత్తుకుంటే మురిసిపోతారా, మీ నెత్తురు జెండిచిపోరాయా, మేమెత్తుకుంటే మురిసిపోతారా.
మా బిడ్డలు మా బిడ్డలు మా బిడ్డలు.
ఇట్లా అమరవీరుల త్యాగాలను ఒక కాకితోటి, ఒక పిట్టతోటి, ఒక తలుపుతోటి వర్ణించి ఈ ప్రపంచానికి అమరవీరుల వారసత్వం రాసిండ్ర తమ్మని మాకు చెప్పేటోడు. కానీ ఈ పాట చాలా నా గుండెలను పిండేసింది. అది వరంగల్లో భారీ బహిరంగ సభ జరిగినప్పుడు నైన్టీలో పాడిన చరిత్ర మన గద్దరన్నకున్నా. అంటే మీరంతా పెద్ద పెద్ద మేధావులు, పెద్ద చదువు చదువుకున్న వాళ్ళన్నా గద్దరన్న గురించి నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ వందనం, వందనం సార్, thank you sir. మీ అందరికీ నచ్చలేదా సార్? సపోర్ట్ కొడతలేదు, దండం పెడతా కొట్టులే. చైతన్య గీతాలు సినిమా అడ్వర్టైజ్ కాదు మనం పాడేది, మాట్లాడేది. ప్రజల చైతన్యం కావాలి. ఆకలి ఎక్కడ ఉంటుందో, ధూపం ఎక్కడుంటుందో అక్కడ గద్దరన్న పాట ఉంటుంది, మాట ఉంటుంది. మీరు అన్న ఉడిచిపెట్టి పోయిన నా కొన్ని ఆశయాలను వాటిని ప్రాణమున్నంతసేపు మీ చదువు చెప్పింది. బానిస విద్యా విధానం అంటూ బహుమండల విద్యార్థి. ఇదే క్యాంపస్లో ఇరవై ఐదేళ్ల కింద నేను రావడం జరిగింది. అప్పుడు రాసిండన్న గద్దరన్న. పెద్దలు మాట్లాడినాక నా తరఫున చాలా పాటలు ఉన్నాయా, ఇంకా పాడదామన్నా. Thank you brother.